హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ ప ఈ పద్ధతిలో చేశారంటే బీట్రూట్ కర్రీ చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు కూడా ఈ పద్ధతిని అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా చేస్తారో ఈ రెసిపీ గురించి నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దానికోసం నేను ముందుగా బీట్రూట్ని చెక్కు తీసేసుకుని దాన్ని ఒక్కొక్క దుంపుని ఐదారు పీసులు వచ్చేలాగా, అంటే అడ్డంగా అనమాట, కట్ చేసుకున్నానండి. చాలా చిన్న పీసులు అయితే కట్ చేసుకోవాలండి బీట్రూట్ని ఈ కర్రీ చేయటానికి. తర్వాత పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి నా దగ్గర ఉంది. నేను అది తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఈ కర్రీ పచ్చి కొబ్బరి ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా కొబ్బరి అవైలబుల్ పెట్టుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇలా మిక్సీలో మెత్తని పేస్ట్ పట్టుకున్న తర్వాత కర్రీ చేయటానికి నేను స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. తర్వాత దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకున్నానండి, ఇంకేం అవసరం లేదు ఫ్రెండ్స్. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని వేయించుకుంటున్నానండి. ఇవి తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగేంత వరకు ఇలా వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత మనం బీట్రూట్ ముక్కలు వేసేయాలండి. ఇందులో బీట్రూట్ ముక్కలు వేసి మంచిగా వేయించాలండి. అది ఎక్కడ ఒక ఐదు నిమిషాల పాటు మనం మూత పెట్టకుండా వేయించాలి. ముక్క వేగుతుంది, వేగటం మొదలుపెట్టింది అనుకున్నప్పుడు మాత్రమే మనం మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఎక్కడ బీట్రూట్కి సంబంధించిన స్మెల్ కానీ దాని తీపిదనం కానీ ఉండదండి. చాలా బాగుంటుంది కూర అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూసారా, నేను బీట్రూట్ని వేసి ఇదిగో ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేశానండి ఆయిల్లో. తర్వాత ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకున్నానండి. అయితే మనం ఇప్పుడే సాల్ట్ అది ఏమీ వేయకూడదండి. ఇలా మూత పెట్టి ముక్క మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. తర్వాత ఇందులో రుచి సరిపడినట్టు సాల్ట్ వేసుకుంటానండి నేను. సాల్ట్ వేసిన తర్వాత మనం మూత పెట్టకూడదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ముందే మూత పెట్టి మగ్గించుకోవాలి ముక్క మెత్తబడే వరకు. ఇలా అనమాట. ఇలా ఫ్రై చేసుకుని ముక్క మెత్తబడినప్పుడు సాల్ట్ అయితే వేసుకోవాలి, కూరకు సరిపోయినంత సాల్ట్ అయితే. సాల్ట్ వేసుకుని ఇక మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా మనం అలా ఫ్రై చేయాలన్నమాట. ఎప్పటి వరకు అంటే ఈ ముక్కలు మనకు కనపడుతున్నాయి కదా, ఇవి అంతా సగానికి అయిపోయినట్టుగా అయిపోతాయండి, అంటే ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఉడికిన ముక్క మళ్ళీ ఆయిల్లో ఫ్రై అవుతుంది. అలా చేయాలన్నమాట ఈ కర్రీని అయితే. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు సాల్ట్ వేసాను. ఇప్పుడైతే ఇక మూత పెట్టనండి, మూత పెట్టకుండా ఫ్రై చేస్తాను వీటిని. చక్కగా ఒక సగానికి అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు అంటే డబల్ ఉన్నవి ఒక వంతుకు వచ్చేస్తాయి, అలా వేగిపోతాయి అన్నమాట. అలా వేయించుకోవాలి. చూసారా, ఇలాగనమాట. ఇలా తగ్గిపోయింది కూర క్వాంటిటీ, చూసారు కదా. ఇలా ఫ్రై చేయాలండి. ఇలా కలుపుకుంటూ ఎక్కడ మాడకుండా చక్కగా ఫ్రై చేసుకుని ముక్క అనేది చాలా చిన్న సైజుకి అవుతుందండి. ఆ టైంలో మనం దీంట్లో రుచి సరిపడినట్టు కారం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్నానండి, ఎందుకంటే ఇందులో పచ్చి కొబ్బరి కూడా వేస్తాం కదా, దానికి కూడా సరిపోయేలాగా మూడు టేబుల్ స్పూన్లు అయితే నేను యాడ్ చేసుకుని చక్కగా కారం పచ్చివాసన పోయేలాగా ఇలా కలిపేసుకున్నాను. కలిపేసుకుని ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరిని, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఇందులో ఉన్న తేమ ఆరిపోయి డ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి కలుపుకుంటూ. చూ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. నా వీడియోస్ మీకు నచ్చుతుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, ఇలా అనమాట. పచ్చి కొబ్బరి కూడా వేసి ఇందులో ఉన్న తడి కూడా మొత్తం డ్రై అయిపోయేలాగా మనం ఫ్రై చేసుకోవాలండి. అంతే. చివరిగా లాస్ట్కి కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా రుచికరమైన బీట్రూట్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దండి. నాకేమన్నా సలహా ఇవ్వాలనుకున్నా, మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా కామెంట్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలా అనమాట. చివరిగా నేను కొద్దిగా మన ఇంట్లోనే రెడీ చేసుకున్న గరం మసాలా వేసుకుని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగనమాట. అంతే అండి, చాలా ఇష్టంగా తింటారు. మనం కరు అన్నంలో కలుపుకుంటే అన్నం కూడా ఏమీ రెడ్ కలర్లోకి మారదండి. కూర మనం నార్మల్ వేపుళ్ళు ఎలా చేసుకుంటామో అలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతైనా బీట్రూట్ ఆరోగ్యానికి మంచిది అంటారు కదండి. దాన్ని పచ్చిగా తినలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలాంటి రెసిపీస్ చేసుకు తింటే చాలా టేస్ట్గా బాగుంటుందండి. చూసారా, బీట్రూట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే కొత్తిమీరతో గార్నిష్ అయినా చేసుకోవచ్చు పైనుంచి. అంతే, బీట్రూట్ కర్రీ రెడీ.